Hello viewers, welcome to my channel. పంతొమ్మిది వందల యాభైలో ఆంగ్లేయుల పాలనా కాలంలో జరిగే కథ ఇది. కర్ణాటక సరిహద్దున ఉన్న వేపూరు గ్రామంలోని ఓ గిరిజన తెగకు చెందిన నాయకుడు తంగలాన్ అంటే Vikram, అతని భార్య గంగమ్మ అంటే Parvathy thiruvothu. వీళ్లకు ఐదుగురు పిల్లలు. ఊళ్ళో తమకున్న కొద్దిపాటి భూమిని సాగు చేసుకుంటూ సంతోషంగా జీవితాన్ని సాగిస్తుంటారు. అయితే వాళ్ళు పండించిన పంటను ఓసారి కొందరు గుర్తు తెలియని వ్యక్తులు తగలబెడతారు. అదే సమయంలో పన్ను కట్టలేదన్న సాకుతో తంగలాన్ భూమిని ఊరి జమీందారు స్వాధీనం చేసుకుంటాడు. సరిగ్గా అప్పుడే తెల్లదొర క్లైమెంట్ అంటే డేనియల్ వేపూరుకు వస్తాడు. ఆ ఊరికి సమీపంలోని అటవీ ప్రాంతంలో ఉన్న బంగారాన్ని వెలికి తీయడానికి తనతో వస్తే పెద్ద మొత్తంలో కూలీ ఇవ్వడంతో పాటు బంగారంలో వాటా ఇస్తానని ఆశ చూపుతాడు. అయితే ఆ అడవిలో బంగారాన్ని నాగజాతికి చెందిన మాంత్రికురాలు ఆరతి అంటే Malavika Mohanan తన అతీంద్రియ శక్తులతో రక్షిస్తున్నట్లు తంగలాన్కు కలలో కనిపిస్తుంటుంది. అంతేకాదు, తన తాతను ఆరతి వెంటాడినట్లు, ఆమెను అతను చంపినట్లు తరచూ కలలు వస్తుంటాయి. మరి నిజంగా ఆరతి ఉందా? ఆమె ఆ ప్రాంతంలోని బంగారాన్ని రక్షిస్తోందా? బంగారాన్ని వెలికి తీసేందుకు బ్రిటిషర్లతో కలిసి అడవిలోకి వెళ్లిన తంగలాన్కు అతని బృందానికి ఎలాంటి సవాళ్లు ఎదురయ్యాయి? ఈ ప్రయాణంలో తంగలాన్ ఏం తెలుసుకున్నాడు అన్నది తెలియాలంటే సినిమా చూడాల్సిందే. ఇది పైకి బంగారు అన్వేషణ నేపథ్యంలో సాగే కథాంశంగానే కనిపించినా కూడా అంతర్లీనంగా ఓ అణగారిన వర్గం తన జాతి మనుగడ కోసం, స్వేచ్ఛ స్వాతంత్రాల కోసం చేసిన పోరాటాన్ని చూపిస్తుంది. వర్ణ వివక్షపై ఎక్కుపెట్టిన అస్త్రంలా దర్శనమిస్తుంది. ఈ కథని చెప్పడానికి దర్శకుడు రంజిత్ సృష్టించుకున్న ప్రపంచం, అక్కడ కనిపించే మనుషులు, వాళ్ళ వస్త్రధారణ, మనుగడ సాగించే తీరు అన్నీ ప్రేక్షకులకు ఓ కొత్త లోకాన్ని పరిచయం చేస్తాయి. టక్కున వందేళ్ల వెనక్కి తీసుకెళ్లిపోతాయి. తంగలాన్ కథ పరిచయమైన వెంటనే కథకు కీలకమైన బంగారు గనుల అంశం తెరపైకి వస్తుంది. ఇక్కడ కథకు దర్శకుడు జోడించిన ఫ్యాంటసీ ఎలిమెంట్ బాగా వర్కౌట్ అయింది. అడవి, అందులో ఉన్న ఏనుక్కొండ, దాని వెనుక దాగి ఉన్న బంగారు నిధి, దాన్ని కాపు కాసే ఆరతి, ఆమె అతీంద్రియ శక్తులు, అలాగే గనులకు రక్షణగా ఉండే సర్పజాతి, బంగారం దక్కించుకునే క్రమంలో తంగలాన్ తాతకు నాగజాతికి మధ్య జరిగిన పోరాటం అన్ని సినీ ప్రియులకు థ్రిల్ పంచుతాయి, రోమాలు నిక్కబొడుచుకునేలా చేస్తాయి. ఇక బ్రిటిషర్లతో కలిసి తంగలాన్ బృందం బంగారం వేటకు బయలుదేరినప్పటి నుంచి కథ మరింత వేగం పుంజుకుంటుంది. ఈ ప్రయాణంలో వీళ్ళకి ఎదురయ్యే సవాళ్లు, వాటిని అధిగమించి బంగారాన్ని కనిపెట్టే తీరు ఉత్కంఠతను రేకెత్తిస్తాయి. ఈ క్రమంలో వచ్చే విరామ సన్నివేశాలు ద్వితీయార్థంపై అంచనాలు పెంచేలా చేస్తాయి. అయితే ప్రథమార్థంలో బిగి సగడకుండా ఉత్కంఠభరితంగా సాగిన కథనం ద్వితీయార్థంలో ఆరంభం నుంచే గాడి తప్పింది. కథ అంతా అక్కడక్కడే తిరుగుతున్న అనుభూతి కలుగుతుంది. బంగారాన్ని వెలికి తీసేందుకు తంగలాన్ తన ఊరి వాళ్ళందరినీ ఆ నిధి ఉన్న ప్రాంతానికి తీసుకెళ్లడం, అక్కడ బ్రిటిషర్ల నుంచి వారికి ఎదురయ్యే అవమానాలు కాస్త సాగతీతగా అనిపిస్తాయి. ఇక ప్రీ క్లైమాక్స్లో తంగలాన్ బృందానికి బ్రిటిషర్లకు నాగజాతి తెగకు మధ్య జరిగే పోరు కొత్త గందరగోళానికి గురిచేస్తుంది. అసలు తెరపై జరుగుతున్నది నిజమా, తంగలాన్ ఊహ అన్నది ప్రేక్షకులకు ఓ పట్టాన అర్థం కాదు. క్లైమాక్స్లో తంగలాన్ పాత్రలోని మరో కోణం బయటకు వస్తుంది. ఆ ట్విస్ట్ ప్రేక్షకులకు థ్రిల్ను పంచుతుంది. కాకపోతే సినిమాని ముగించిన తీరు కాస్త గజిబిజిగా అనిపిస్తుంది. ఇక తంగలాన్ పాత్ర కోసం Vikram తనని తాను మార్చుకున్న తీరు, ఆ పాత్ర కోసం తను పడిన కష్టం తెరపై ప్రతి ఫ్రేమ్లోనూ కనిపిస్తుంది. పూర్తి డీ గ్లామర్గా భిన్నమైన హెయిర్ స్టైల్, ఒంటిపై కేవలం గోచితో అచ్చమైన ఆదివాసీలా తను కనిపించిన తీరు, పలికించిన హావభావాలు అందరినీ కట్టిపడేస్తాయి. ఇలాంటి ప్రయోగాత్మక పాత్రలు ఆయన తప్ప ఇంకెవరూ ఇంత బాగా చేయరేమో అన్నట్లుగా ఉంది. ఇక ఇది Vikram కెరీర్లో మరో మైలురాయి అని చెప్పొచ్చు. గంగమ్మ పాత్రలో ఐదుగురు పిల్లల తల్లిగా పార్వతి కనిపించిన తీరు, ఆమె వస్త్రధారణ, Vikram తో తన కెమిస్ట్రీ ఆకట్టుకుంటాయి. ఇక దీంట్లో Vikram తర్వాత అదే స్థాయిలో అందరినీ ఆశ్చర్యపరిచే మరో పాత్ర మాళవిక మోహనందే. ఆరతి పాత్రలో ఆమె కనిపించిన తీరు, తన లుక్స్, Vikram తో చేసే యాక్షన్ హంగామా అన్నీ అలరిస్తాయి. చాలా సీన్స్లో ఆమె స్క్రీన్ ప్రజెన్స్ ప్రేక్షకుల్ని భయపెడుతుంది. వర్ణ వ్యవస్థను రూపుమాపాలన్న లక్ష్యంతో బతికే వ్యక్తిగా Pashupathi పాత్ర ఆలోచింపజేస్తుంది. ఇక మిగిలిన పాత్రలన్నీ పరిధి మేరకుంటాయి. PA Ranjith ఈ కథను ఓ విజువల్ వండర్లా తెరపై చూపించే ప్రయత్నం చేశారు. కాకపోతే ఈ ప్రయత్నం కొంతమేరే ఫలించిందని చెప్పొచ్చు. ముఖ్యంగా దీంట్లో విజువల్ ఎఫెక్ట్స్ పూర్తిగా తేలిపోయాయి. అలాగే దర్శకుడు తను చెప్పాలనుకున్న సందేశాన్ని బలంగా చూపి చూపించలేకపోయాడు అనిపిస్తుంది. ద్వితీయార్థాన్ని బాగా సాగదీసిన ఫీల్ కలుగుతుంది. ఈ చిత్రం సాంకేతికంగా చాలా విషయాల్లో బలంగా కనిపిస్తుంది. ముఖ్యంగా కాస్ట్యూమ్స్, మేకప్, ఆర్ట్స్ డిపార్ట్మెంట్ ఈ సినిమా కోసం ప్రాణం పెట్టి పనిచేశాయి. అలాగే కథకు తగ్గట్లుగా GV Prakash Kumar అందించిన సంగీతం కూడా ఆకట్టుకుంటుంది. నిర్మాణ విలువలు ఉన్నతంగా ఉన్నాయి. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.